నమస్కారం సిటీ స్వాగతం ముందుగా కాకినాడ అంజు కంటి హాస్పిటల్లో ఆధునిక లేజర్ మిషన్ ప్రారంభం ప్రపంచ స్థాయి కంటి శస్త్రచికిత్స సాంకేతిక పరిజ్ఞానాన్ని కాకినాడలో ఏర్పాటు చేయడం అభినందనీయమన్న రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో అందిన అర్జీలకు సత్వరమే సంతృప్తికరమైన పరిష్కారాలు చూపాలి జిల్లా అధికారులను ఆదేశించిన కలెక్టర్ కలెక్టర్మోహన్ చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నందుకు నేతనుల హర్షం సార్ అనే నినాదంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చూస్తే కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నందుకు కృతజ్ఞతలు చెబుతూ థ్యాంక్ యూ సార్ నినాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వంద అడుగుల చేనేత చీరపై థ్యాంక్ యూ సిబిఎన్ సారాన్ని నినాదం చేస్తూ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమడి కొండబాబు పాల్గొని మాట్లాడుతూ చేనేత మగ్గాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మరమగ్గాలకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని చేనేత వస్త్రాలపై ఐదు శాతం జిఎస్టిని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని అన్నారు నేతన్న భరోసా పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు అందజేస్తున్నట్లు తెలిపారు చేనేత జాతీయోద్యమ నాయకుడు కీర్తిశేషులు ప్రగడ కోటయ్య జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తానని ప్రకటించి ఆయన భారీ విగ్రహాన్ని మంగళగిరి నేతన్న సెంటర్ వద్ద నిర్మిస్తానని ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు చేనేత కార్మికులకు అండగా ఉంటానని చేనేతల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యులు పప్పు దుర్గా రమేష్ కాకినాడ పట్టణ పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు వింజమూరి వెంకట సుబ్బారావు కాకినాడ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ బడిగంటి దేవి కాకినాడ జిల్లా పద్మశాలి సంక్షేమ సంఘం అధ్యక్షులు జగ్గార్పు మల్లికార్జున దేవాంగ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షురాలు నక్కిన విజయలక్ష్మి కర్ణభక్త సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారి గుడిమెట్ల వీర్రాసు కరికాల భక్త సంఘం యువజన విభాగం నాయకుడు కోతా భక్తుల పవన్ కుమార్ पीएससी चेयरमैन एएनसी डायरेक्टर को वेंकटेश्वर बाजार सीईओ सीईव वल्लभदास शिवाजी गणेश त అండి నేను కాకినాడ మహిళా అధ్యక్షురాలుగా పది సంవత్సరాలు పనిచేశాను పనిచేశానండి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లోని కూటమి ప్రభుత్వానికి మా చేనేత కార్మికులంతా రాష్ట్రం మొత్తం మీద అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి మీద అలాగే బీజేపీ మోదీ గారి మీద నమ్మకంతో మొత్తం మేమంతా కూడా ఏకదాటిగా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మేము అధికారంలో తీసుకురాడిన మా సహశక్తిలో మేము కృషి చేసామండి అదేవిధంగా మొన్న ఏడో తారీఖు నాడు ఆగస్ట్ ఏడు చేనేత దినోత్సవం నాడు నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికులకి వరాల జల్లు కురిపించారు ఎందుకంటే రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇచ్చారు అలాగే నేత కార్మికులకి ఏమో మా గణేష్ ఐదు వందలు యూనిట్లు అలాగే ఎప్పుడు నుండో మాదొక కోరిక యాభై సంవత్సరాల నిండిన చేనేత కార్మికులందరికీ కూడా పెన్షన్ ఇవ్వనమని ఎందుకంటే మేము మగ్గంలో ఉండి నేతనెత్తే ఆ అది మా కడుపులోకి వెళ్ళిపోయి నేతను వేసిన వాడికి వయసు తక్కువైనా సరే వృద్ధాప్యంగా కనిపించి మేము కొన్ని నాలుగు యాభై ఏళ్ళు వచ్చేటప్పుడు కూడా మేము నేత పని చేయలేకపోతున్నాం అందుకనేసి మాకు నారా చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకి వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము అదేవిధంగా నేత కార్మికులకి రైతు భరోసా ఇచ్చినట్టే నేతన్న భరోసా పాతికేల రూపాయలు ఇస్తానన్నారు దానికి కూడా మా చేనేత కార్మికులు అందరం కూడా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేతలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో భాగంగా చేనేత మార్గాలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని అలాగే మరమర్గాలకు ఐదు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ని ప్రకటించడం జరిగింది దానికి జీవో రిలీజ్ చేయడం జరిగింది దానికి గాను అలాగే ఏదైతే చేనేతలకు పెరు భారంగా మారిన ఐదు శాతం చేనేత వస్త్రాలపై జీఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికి మేము భరిస్తామా భారాన్ని అని చెప్పి ప్రకటించడం జరిగింది దాన్ని అమల్లో తీసుకురావడానికి నిన్న చేనేత దినోత్సవం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి దానికి సంబంధించి మార్గదర్శకాన్ని కూడా రూపొందించారు అలాగే ఏదైతే గతంలో ఒక్క నేతన్న నేస్తం ఇచ్చి మిగతా పథకాలన్నీ రద్దు చేసి ఒక నేతన్న నేస్తం అమలు చేస్తున్న గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం అలా కాకుండా అదే పథకాన్ని నేతన్న భరోసా పేరుతో ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది దానికి కాను అలాగే అతి ముఖ్యంగా ఏదైతే చేనేత జాతీయోద్యమ నాయకులు పెద్దలు శ్రీ ప్రగడ కోటయ్య గారి జయంతిని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం జరుపుతామని చెప్పి కూడా నిర్ణయించడం జరిగింది దానికి అలాగే మంగళగిరిలో ప్రగడ కోటయ్య గారి భారీ విగ్రహాన్ని కూడా కట్టిస్తామని చెప్పి చెప్పడం జరిగింది దీనికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు కూటమి ప్రభుత్వానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు చేనేత సామాజిక వర్గాలన్నీ కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి భవిష్యత్తులో ఇతర ఏదైతే ఆప్కో బకాయిలు ఇతర సమస్యలు ఉన్నాయో చేనేతలకి ఆ సమస్యలు కూడా పరిష్కరిస్తే చేనేతలు ఈ కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తాం అందరికీ నమస్కారం ఈ కుటుంబ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి రై మా నేతన్నలకి ఇచ్చిన రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఐదు వందల యూనిట్ల ఉచిత కరెంటు అలాగే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు భరోసా అలాగే మాకు ముఖ్యమైనది ఐదు శాతం హ్యాండ్లూమ్ క్యా ఉన్న జీఎస్టీ అనేది ఇది రద్దు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం ఇది ఎప్పుడు అన్యదా మేము ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటాం ఇది చాలా కృతజ్ఞతతో చేసుకుంటున్నాం మేము ఓకే నమస్కారం అండి ముఖ్యంగా కోట ప్రభుత్వానికి నమస్కారం ఈరోజు మరి ఈ సేనాథ నేత నలకి ఇచ్చినటువంటి హామీలన్నీ ప్రభుత్వం నిలబెట్టుకున్నందుకు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అలాగే మాకు ఇచ్చినటువంటి నేత పరిశ్రమలో ఉన్నటువంటి చేనేత కార్మి గత ప్రభుత్వం ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చి మరి చూతు చేతులు దృక్కుంది ఎందుకంటే మూడు లక్షల మంది చేతనేత కార్మికులు ఎనభై రెండు వేల మందికి ఇరవై నాలుగు వేలు ఇవ్వడం జరిగింది అది మరి ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఉన్నటువంటి చేనేత కార్మికులందరికీ కూడా మరి జిఎస్టీ రద్దు చేయడం క్రిప్ట్ ఫండు ఎనిమిది పర్సెంట్ పదహారు పర్సెంట్ పెంచడం జరిగింది అలాగే మరి జిఎస్టీని కూడా రద్దు చేశారు మరి ఇరవై ఐదు వేలు కూడా ఇస్తానని హామీ ఇచ్చింది మరి అది కూడా త్వరలో మరి ఆ హామీని నిలబెట్టుకోమని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం అలాగే మాకు ఇంకా కోరికలు ఉన్నాయి ఎందుకంటే యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి చేనేత గారికి పెన్షన్ ఇవ్వాలని అది కూడా మీరు తొందరలో అమలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చేనేత కులాలు రాష్ట్రంలో ఉన్న చేనేత కులాల అందరి తరఫున కూడా మీకు ముఖ్యంగా ఈరోజు మా యొక్క కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారా మన సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి ఎందుకంటే మేము ఆయనకు వృత్తంగా చెప్పుకున్నాం ఎందుకంటే కాకినాడలో ఉన్నటువంటి ఉన్నటువంటి సేనాధి కులాలని ఒక భక్తులు తెచ్చి ఈరోజు మరి ఆయన మన కాలాభిషేకం చేయించడం ఆయన సమక్షంలో చేస్తున్నాం అందుకో ఆయనకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సంస్కృతి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొడుగు బలిగిన వర్గాలకి స్వాతంత్రం రాలేదు కొడుగు బలిగిన వర్గాలకి ఎప్పుడు స్వాతంత్రం వచ్చిందంటే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత బడుగు బలహీన వర్గానికి అదేవిధంగా ఆయన వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించి రాజకీయంగా కల్పించి గౌరవాన్ని పెంచాడు ఆయన కానీ ఆర్థిక స్వాతంత్రం రాలేదు అని బడుగు బలహీన వర్గానికి బడుగు బలహీన వర్గాలకు ఆర్థిక స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే పొడుగు బలహీన వర్గాలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చింది ఇది గర్వంగా చెప్తున్నాను ఇది నేను చెప్పే మాట కాదు పొడుగు బలహీన వర్గాన్ని చెప్పే మాట ఈ రోజు చూస్తున్న నేతన్న ఈ రోజున చాలా సంతోషంగా ఆనందంగా ఈ రోజున నేతన్నలకు ఏదైతే ఈ రోజు ఈ ప్రభుత్వం సహకారం అందిస్తుందో ఆ సహకారాన్ని సంతోషాన్ని ఆనందాన్ని ఈరోజు ఒక నడు రోడ్డు మీద ఈరోజు ఒక నేతన్న కుమారుడుగా ఈరోజు ఒక చిన్న షాప్ పెట్టుకుని వ్యాపారం చేసుకుంటూ పాలు తాలూకా సంబంధించిన నేతన్నలందరూ కూడా ఒక చోట చేరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియపరచాలి ఆయన రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతో ఇప్పుడే పాలాభిషేకం చేశారు వంద అడుగుల చీరనేసి థ్యాంక్ యూ సీఎం సార్ అని చెప్పి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు ఈ వాళ్ళు వాళ్ళ ముట్టినని కూడా ప్రదర్శన చూపించారు నేను కూడా అది దగ్గరుండి లేశాను అన్నీ చేశాను ఇది కులవృత్తి ఇటువంటి కులవృత్తుల మీద చేనేతలే కాదు ఎంతోమంది పడుగు బలహీన కాదు కులవృత్తి మీద ఆధారపడి బతికిన వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు కొన్ని వేల మంది ఉన్నారు కోట్లాది మంది ఉన్నారు అలాంటి వాళ్ళకి కులవృత్తులన్నీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం కులవృత్తులు పాడైపోతే కూడా కొనుక్కోవడానికి డబ్బులు లేకపోతే కూడా సాయం చేసిన వాళ్ళు ఎవరూ లేరు అలాంటి కొలవత్తులు బీసీ కార్పొరేషన్ ద్వారా అందరికీ అన్ని వర్గాల ప్రజలకి కొలవత్తులు చాదుకోవడం జరిగింది మరి ఈ రోజున అలాంటి కులవత్తులు కూడా ఈ రోజున ముందుకెళ్ళాలంటే ఆర్థిక సాయం అందించాలని చెప్పి ఈరోజు చూస్తున్నాం కరెంటు ఖర్చు అవుతుంది ఈరోజు ప్రతి యూనిట్ రికనా రాసి పెట్టారు చూడండి ఈరోజు నేతలకి మగ్గాలకి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అదేవిధంగా ఏదైతే ఈ రోజున మన అయితే ఐదు వందల యూనిట్లు అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున నేతలకి జీఎస్టీ ఫైవ్ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పరిస్థితులండి కేంద్ర ప్రభుత్వం కాదు రాష్ట్ర ప్రభుత్వమే ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఈ రోజు తగ్గించడం జరిగింది అదేవిధంగా నేతన్న భరోసా కింద ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇరవై ఐదు వేల రూపాయలు కాంబోషన్ కాదండి ఈ రోజున ఆ విధంగా చూసుకుంటే నేతలనుకి యాభై సంవత్సరాల పెన్షన్ ఈ రోజున అందరికీ కూడా పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది నేతలకి తగ్గ దగ్గర తొంభై రెండు వేల ఏడు వందల ఇరవై నాలుగు మందికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది నేతలకి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈరోజు పని ఉండాలని చెప్పి దగ్గర పది వేలు కోట్ల కేటాయించడం జరిగింది అందుకే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తామని కూడా చంద్రబాబు సందర్భంగా తెలియజేస్తున్నారు